Hi friends, welcome back to our channel Thaanviteluguchannel. ఈరోజు మేమైతే మా ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. అదిగో బయటికి వెళ్ళారు వాళ్ళు. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను ఫ్రెండ్స్. మధ్యలో ఏదైనా గుడి, టెంపుల్ అయితే దర్శించుకుంటే చూపిస్తాను. Okay friends, bye.
Hi, hello, నమస్తే, welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
నేనైతే మంచిగా ఉన్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయ్యో లైట్ ఆఫ్ చేయి.
ఇప్పుడు మేమైతే మా సొంత ఊరికి వెళ్తున్నాం. మార్నింగ్ త్రీ థర్టీకి లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఫైవ్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతున్నాం. మేము ఎప్పుడు వెళ్ళినా చాలా వరకు ఫైవ్ థర్టీకే స్టార్ట్ అవుతాం. ఆ టైంకి స్టార్ట్ అయితే తొందరగా ఇంటికి వెళ్ళిపోతాం. అలాగే ట్రాఫిక్ జామ్ కూడా ఉండదు. పిల్లలకు చలి పెడుతుందని ముందుగానే స్వెటర్స్ వేశాను. మా పిల్లలు మాతో పాటు చీకటితోనే లేవ లేపగానే ఏడవకుండా లేస్తారు. వాళ్ళకి ఊరెళ్తున్నామంటే సంతోషం. పంజరంలో చిలుక బందీగా ఉండి ఉండి వదిలేయగానే హ్యాపీగా ఎగిరినంత సంతోషంగా ఉంటారు. పిల్లలిద్దరూ కారెక్కగానే పడుకొని లేచారు. నేనైతే జర్నీ టైంలో ఎక్కువగా పడుకోను, బావతో ఏదో ఒకటి వాగుతూ ఉంటాను. బోరు కొడితే మాత్రం సాంగ్స్ వింటా. డింపుల్ని హాయ్ చెప్పమంటే నిద్ర మబ్బులో అలాగే చూస్తుంది. నేను ఏం మాట్లాడించినా మాట్లాడకుండా అలాగే చూస్తుంది. ఎలాగోలా దాన్ని కొద్దిగా అయితే నవ్వించాను. మధిర దాటిన తర్వాత ఫ్రూట్స్ అతను వెళ్తుంటే చూసాం. నా నాటు పపాయ కనిపించాయి. తీసుకుందామని ఆపాము. కేజీ నలభై రూపాయలు అన్నాడు. బేరమాడి అరవై రూపాయలకైతే టూ కేజెస్ తీసుకున్నాం. ఒక ముక్క కోసిచ్చాడు. భలే స్వీట్ ఉంది అసలు, చాలా బాగుంది. అలాగే జామకాయలు కూడా తీసుకున్నాము. అవి కూడా స్వీట్గానే ఉన్నాయి. ఈసారి పిల్లలకి తినడానికి ఏం తీసుకురాలేదు, అందుకని జామకాయని కట్ చేసి తింటున్నాం.
బాగున్నాయా తాన్వి? అన్వి బాగుందా? బాగున్నాయి, తీయగా కదా.
వైరాలో మేము ఎప్పుడు తినే టిఫిన్ సెంటర్ దగ్గర చాలామంది జనాలు ఉన్నారు. కార్ పార్కింగ్ చేయడానికి కూడా లేదు. కూర్చొని తిందామన్నా చైర్స్ అయితే లేవు. అందుకని వైరాలోనే కొద్దిగా రిటర్న్ వచ్చి ఫస్ట్ టైం ఇక్కడ తింటున్నాము. టిఫిన్ మాత్రం చాలా బాగుంది.
ఇదిగో స్మైల్ చేయి ఓ కోతి.
రే ముందు పడుతుందిరా.
ఎప్పుడు తినే హోటల్ దగ్గర కాకుండా నాన్న ఇక్కడ తీసుకొచ్చింది కదా మనని. అక్కడ చాలా మంది ఉన్నారు తాన్వి, అందుకని ఇక్కడ తీసుకొచ్చింది.
పూరి.
తాన్వికే పూరి, తాన్వికే పూరి.
చాలా అని నువ్వు తింటావా పూరి?
చెల్లెకు పూ దానికి పూరి కావాలంటున్నా. ఏం కావాలి?
ఇది కావాలా? రెండు తింటావా రెండు రెండు తింటావా?
ఏం కావాలి డింపులు? పూరి తింటావా? ఇప్పుడైతే దీన్ని నేను అన్వికి పెట్టేస్తా.
సరే ఒక
నేను పెట్టినా? పెడతానులే.
కాలుతుంది.
కాలుతుందా? చల్లారిని కాలు మంచిగా పెట్టుకున్నావు ఫస్ట్. చల్లారిని ఉండు, ఇప్పుడే వేసినట్టున్నా వేడిగా. దానికట్నా my favourite dosa Tanvi. అదే ప్లెయిన్ దోశ వేయించిండు, ఆనియన్ ప్లెయిన్ దోశ వేయించిండు, ఆనియన్ దోశ వేపియక. ఓకే పర్లేదు తినిగా. తీసేనా తినిపినా? చుంచను అవి ముక్కలు. ఇది కూడా బాగానే ఉంది.
బాగానేనా? అల్లం చట్నీ బాగుంటుంది. అల్లం అల్లం చట్నీ పెట్టుకొని తిను. అన్నీ అన్నీ అదొకటి అదొకటి అన్నీ చూడు.
తిన్నాను తాన్వి. బాగుందా పూరి?
ఓకేనా?
బా టిఫిన్ బాగుంది ఇక్కడ. డింపులు తింటున్నావా? ఒరేయ్ డింపులు. ఇక్కడ హోటల్ ఎంత జనాలు ఉన్నారు. ఇదే గుడి వచ్చేసాం, గుడికి వచ్చేసాం మనం.
ఓకేనా?
అదిగో వచ్చేసిన బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ చూడండి, అదే మా బిల్డింగ్. ఇదిగోండి.
ఇంటికి వచ్చాక మా కోసం చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతున్నాను. స్వామి మేము వచ్చేవరకు కూరగాయలు అయితే తెచ్చిపెట్టారు. అలాగే రైస్ కూడా పెట్టాను. అత్తమ్మ అయితే లేదు, మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంది. అందుకని నేనే వంట చేస్తున్నాను.
చేయడం.